రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే రైతు భరోసా సంబంధించి కూడా కీలక ప్రకటన చేశారు. ఈ నెల పూర్తయ్యేలోగా అయితే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి కూడా ఆయన ఒక ప్రకటన తెలిపారు. మనం చూసుకోవచ్చు, రైతు భరోసా కింద సంవత్సరానికి 15,000 ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందైతే హామీ ఇచ్చింది. ఇందులో భాగంగా అయితే ఈ వర్షాకాలానికి సంబంధించి కూడా ఈ రైతు భరోసా నిధులను కూడా విడుదల చేస్తామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అది మొదటగా చాలా వార్తలు వచ్చాయి. జూన్ 16న ఈ రైతు భరోసా నిధులు విడుదలవుతాయని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈ నేపథ్యంలో విత్తనాలు నాటుడు పూర్తయ్యే లోపు అయితే మేము రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనిపై ఆర్థిక శాఖ అధికారులతో అయితే సమావేశం అవుతున్నారు. ఎందుకంటే రైతు భరోసా కావాల్సిన నిధులు ఎంత, ఎప్పుడు విడుదల చేయాలనే దానిపై కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం కూడా రైతు భరోసా సంబంధించి కూడా పూర్తిగా రైతులకు నిధులు అందలేదు. కేవలం 3 ఎకరాలు, 3.5 ఎకరాల లోపు వరకే రైతు భరోసా నిధులు వచ్చాయి గత సంవత్సరానికి సంబంధించి. దీంతో అయితే రైతులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ సంవత్సరమైనా అందరు రైతులకు రైతు భరోసా వస్తుందా రాదా అని చెప్పేసి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈసారి గతంలో మనం చూసుకోవచ్చు, మొదటగా హాఫ్ ఎకర్ అంటే అరెకరం, ఎకరం, ఎకరన్నర, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇట్లా దఫాదఫాలుగా వేసేవారు. కానీ ఈసారి మాత్రం ఒకే దఫాగా 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఒకేసారి రైతు భరోసా నిధులు వేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎందుకంటే వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికల ఉన్న నేపథ్యంలో అయితే రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్థిక శాఖ అధికారులతో అయితే సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఎంత మొత్తం అవుతుంది, ఏ రోజు ఒకేసారి ఆ రైతు ఖాతాలో నిధులు జమ చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి కూడా అధికారులతో అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే చర్చించనున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ రుణమాఫీకి సంబంధించి కూడా చాలామంది రైతులు అయితే నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. ఇందుకు సంబంధించి కూడా అధికారులు చాలామంది అంటే మనం చూసుకోవచ్చు, గ్రామ సభల్లో కావచ్చు, అలాగే గ్రామ పర్యటనలకు వెళ్తున్న ఎమ్మెల్యేలను కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, రైతులు నిలదీస్తున్న సందర్భాలు కూడా మనం చూసాం. ఇందుకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఏదైనా ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా జూన్ పూర్తయ్యేలోగా అయితే రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో ఒకే దఫాలో వేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే సమాచారం.